పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని జీవీఎంసీ 94వ వార్డు బీసీ కాలనీలో అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే panchakarlarameshbabu, స్థానిక కార్పొరేటర్ బల శ్రీనివాసరావు ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమపాలలో అమలు చేస్తూ ప్రజల ఆదరణ కోరుకుంటుందని వెల్లడించారు.
పేద ప్రజలను ఆదుకునే కార్యక్రమంలో ముందుండాలి, మా చేతుల మీదుగా మంచి జరగాలన్న ఒక మహా సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మరి ఈరోజు కొత్త పెన్షన్లు 142 ఈ వార్డులో మాకున్న ఈ 93 నుంచి 98 వరకు వార్డులో 142 కొత్త పెన్షన్లు. గతంలో 97, 81 పెన్షన్లు ఉన్నాయి, ఇప్పుడు 142 యాడ్ అయ్యాయి. మేము మా కార్పొరేటర్లకు కానీ, మా వార్డు అధ్యక్షులకు కానీ, మా అధికారులకు కానీ ఎప్పుడూ చెబుతా ఉన్నాం, అర్హత ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మిగలకూడదండి. పెన్షన్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, ఇతరత్ర ఏదైనా కూడా అర్హత ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా బయట మిగలకూడదని చెప్తా ఉన్నాం. తప్పకుండా ఇంకెవరైనా మిగిలిపోయినా కూడా ఈ నెల రోజుల్లోపు వాళ్ళను కూడా చేరుస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నమాట ప్రకారం మేము ఇచ్చిన సూపర్ 6లో ఆల్రెడీ 5 అమలుకు నోచుకున్నాయి. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఎంపీ గారు పూర్తిగా లెక్కలతో సహా వివరించారు కాబట్టి పేద ప్రజలలో నవ్వు, పేద ప్రజలకు ఇలాంటి కార్యక్రమం ఇస్తున్నప్పుడు మేము కూడా ఆనందిస్తుంటాం. ఎందుకంటే 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తుందన్న ఆనందంతో చేస్తుంటాం. అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు అందుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తామని మాటిస్తాం.
ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు నేతలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్కరికి 4,000 రూపాయలు పెన్షన్ సంవత్సరం దాటిపోయింది. ఎప్పుడు కూడా 1వ తారీఖు నాడే యావత్ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు 70 లక్షల మందికి ఈ పెన్షన్లు చేరవేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అన్నయ్యకు, ప్రతి ఒక్క అమ్మలకు అందరికి కూడా పెన్షన్లు ఈ ప్రభుత్వం ఒక గంట కూడా ఆలస్యం లేకుండా, ఒకవేళ ఈరోజు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడా లేదు. 4,000 రూపాయలు, 4,000 రూపాయలు 200 రూపాయల నుంచి 4,000కు పెంచిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ఇదే కాకుండా ఏదైతే మహిళలకు ఆ రోజు చెప్పిన విధంగా గ్యాస్ సిలిండర్లు, ఆ సిలిండర్లు ఇవ్వడం కార్యక్రమం అయిపోయింది, సంవత్సరం అయింది మొదలుపెట్టి. అలాగే పెన్షన్స్, విద్యా దీవెన, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి, కొన్ని చోట్ల ఒక కుటుంబంలో 6 మంది పిల్లలు, 5 మంది పిల్లలు ఉండే దగ్గర కూడా వారికి కూడా అందరికీ 5 మందికి, 6 మందికి, నలుగురు, ముగ్గురు, ఇద్దరు, ఎంతమంది ఉంటే అంతమందికి ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అందరికీ ఇవ్వడం జరిగింది. రేపు మళ్ళీ రైతు బంధు కూడా ఏదైతే ఉందో అది కూడా రేపు వేయడం జరుగుతుంది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ పేదరిక నిర్మూలనే ఈ కూటమి ప్రభుత్వ ధ్యేయమని చెప్పి తెలియజేస్తారు.